లాగి వెళ్ళిపోవాలని.
పోలీసు వాళ్ళు లాగేస్తున్నారు వీళ్ళు.
అదే అదే నేను చెప్పేది.
రే పోలీసులువా?
పోలీసులు బండి తీసుకోబోతుంటే సరుకుండే బండి అది.
అవునులే, వీడు పోలీస్ అయ్యాడా?
ఏ పోలీసు ఈయన పోలీసు.
వీడు కూడా పోలీసా?
సరుకుంది బండి, నెంబర్ ప్లేట్ లేదు, ఏం లేవు చూడు. ఒరే, ఒరే, ఒరే.
ఓ చాలా పెద్ద కథ ఇదే. ఇదిగో కార్లు గీర్లు.
డ్రైవర్ ప్లేస్లో ఎవరున్నారు ఏంది మరి? నెంబర్ ప్లేట్లు ఏం లేకపోతే ఆయన పట్టుకోలేదు కదా, అందుకని కదా.
ఇదిగో వాడు దిగాడు ఆ డ్రైవరా. వీళ్ళు కార్లో వచ్చారు వీళ్ళు.
Okay okay okay.
Anybody move here, okay?